అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజటి వీడియోలో అమ్మవారు మనకిస్తున్న వాగ్దానం, నీకోసం ఒక సత్య ప్రమాణకమైన వాగ్దానాన్ని తీసుకొచ్చాను. పూర్తిగా ఈ అమ్మ వాక్కు విను, నీకు కావాల్సింది తప్పక నెరవేరుతుందని మన తల్లి మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, అమ్మవారు ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మీకున్న సమస్యలను అన్నింటినీ తొలగించుకోవడానికి ఒక మంచి జాతకం చెప్పించుకోవాలి, ఒక మంచి జ్యోతిష్యుడు కావాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గారు. చాలా నమ్మకమైన గురువు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఎటువంటి సమస్యలకైనా గురువుగారు 24 గంటల్లో మంచి పరిష్కారం అయితే చూపిస్తారండి. నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరి నా యొక్క ప్రాబ్లం తీరిన తర్వాతే మీ వరకు తెలియజేస్తున్నాను. ఎటువంటి ప్రాబ్లం అయినా సరే మీరు ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని సంప్రదించి మీ ప్రాబ్లంని అయితే సాల్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ సమస్య గురువుగారి ముందు పెట్టారంటే ఆ సమస్య తప్పక తీరిపోయినట్టే. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతుంది, వాస్తు దోషాలు, జాతకంలో దోషాల వల్ల పెళ్ళి ఇంకా కాలేదు, దానికి కూడా గురువు గారు మంచి పరిహారాలు అయితే చేస్తారు. మీరు ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ యొక్క ఎటువంటి ప్రాబ్లం అయినా సరే గురువు గారికి తెలియపరచండి. మీ యొక్క సమస్యలని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారు మన కోసం అందిస్తున్న అద్భుతమైన సందేశం, తల్లి, ఇప్పుడంతా నువ్వు నువ్వులాగా అస్సలు లేవు. నీతో ఏదూ చెప్పలేని బాధ దాగుంది. నువ్వు చాలా దిగులుగా ఉన్నావు. దిగులు నిన్ను చాలా నలిపేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నావు. ఇతరులు నిన్ను మోసగిస్తున్నారని ఏది కూడా నీ మనసు నమ్మడం లేదు. ఎవ్వరి మీద నమ్మకం రావటం లేదు. అన్నిటినీ సందేహపడుతున్నావు. ఇంకా చెప్పాలంటే నీ జీవితానికి సంబంధించిన దాని మీద కూడా నమ్మకం ఇంకా రాలేదు. నేను నీకు తల్లిని. ఈ వారాహ్యమ్మకి అన్నీ తెలుసు. నాతో చెప్పుకోమ్మా, నాతో మాట్లాడు. నీ మనసులోని బాధ నాతో చెప్పుకో. నీ మనసులో ఏముందో, ఏ ఆందోళన ఉందో అన్నిటి నాతో మాట్లాడి పంచుకో. నేను నీ కోసమై నీకు ఏదైతే మంచిది ఉంటుందో ఆ సమాధానం ఇస్తాను. ఏ సమయంలో అయినా సరే నేను సిద్ధంగా ఉంటాను నీకు సమాధానం ఇవ్వటానికి. నువ్వు నా దగ్గర కోరిన కోరికలు నెరవేరుతాయని పూర్తి నమ్మకంతో నేను సత్య ప్రమాణ వాక్కు చేస్తున్నాను. నీకు నా వాక్కులో కానీ నా వాగ్దానంలో కానీ ఎటువంటి కొద్ది అనుమానం ఉంది కదా. చేయాల్సింది ముందు చేసి పెట్టమ్మా, మిగతాది మళ్ళీ చెప్పుదు అని నీ మనసులో ఒక ప్రశ్న అయితే నా ముందు పెట్టావు. అవును కదా తల్లి. కానీ నేను చెప్పేది ఏంటి అంటే ముందు పూర్తి మనసుతో నమ్మకం ఉండాలి. నా దగ్గర పూర్తిగా నీ యొక్క భక్తిని అప్పగించాలి. తర్వాత నేను చేయాల్సిందే నేను చేస్తాను కదా. నేను పూర్తి నమ్మకంతోనే ఉన్నాను, అయినా కానీ నాకు ఇంకా ఏమీ జరగటం లేదమ్మా అని నువ్వు నాకు సమాధానమిస్తున్నావు.
ఇలా మన ఇద్దరి మధ్య వాగ్వాదం ఉంటే ఎలా తల్లి? నేను చెప్పేది విను. నా బిడ్డ కోసం నేను ఎప్పుడు కూడా ముందుంటాను. అన్నీ కూడా అందించడానికి సిద్ధంగా ఉంటాను. నీ దారిలోకే దిగి వస్తున్నాను. నేను నీకు వాక్కు ఇచ్చినట్లు నెరవేర్చి పెడతాను. నాకు నా బిడ్డ సంతోషమే కదా ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదు, పాపం చేశావో లేదు, మంచివానవా చెడ్డవానవా, ఎవరైతే ఇదంతా నేను ఏమీ అనుకోను. కానీ ఎవరైతే ఈ అమ్మ నామాన్ని పలుకుతారో, ఈ తల్లి పేరుని స్మరిస్తారో, ఈ తల్లి మీద నమ్మకం ఉంచుతారో, ఈ వారాహి అమ్మ మీద ఎవరైతే భక్తిగా ఉండి నా యొక్క శరణు కోసం, నా ఆశీర్వాదం కోసం ఎవరైతే ఎదురు చూస్తుంటారో వారికి నేను ఎప్పుడు కూడా తల్లిలా నేను స్వీకరించి వారికి ఉన్న సమస్యలనే కాదు, వారి జీవితాన్ని కూడా బాగుపరుస్తాను. నీ దగ్గర ఉన్న వ్యతిరేకత అంతా కూడా కడిగి పడేస్తాను. నిన్ను పరిశుద్ధం చేస్తాను. నిన్ను నా భక్తునిగా ఉన్నవాళ్ళు ఏది కూడా అందకుండా చేసే ఎటువంటి చెడునైనా సరే నేను తరిమి కొడతాను. అన్నిటినీ అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టే నీకోసం అన్ని విజయాలను నువ్వు కోరింది నీకు ఇస్తానని వాగ్దానం ఇస్తున్నానమ్మా. నేను నీకు ఇచ్చిన వాక్కు నిలబెట్టుకునేందుకు అందుకైన పనులు నేను ఆరంభించేశాను. ఇక నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? నువ్వు భక్తితో ఉండటం, నమ్మకంతో ఉండటం, నీ వంతు పని చేయటం. నువ్వు నన్ను కొన్నిసార్లు గమనించటం లేదు, ఎందుకో తెలుసా తల్లి? నీళ్ళు నువ్వు బాధపడుతున్నావు కదా, ఆ బాధను నీ కన్నీళ్ళ వల్ల నేను తెలియడం లేదు. ఒక ఉదాహరణ చెప్పనా? నీళ్లు కలపకుండా ఉన్నప్పుడు అందులో ఉన్న మలినాలు కూడా కదలకుండా అడుగును పడిపోతాయి. తేటమైన నీరు మాత్రమే పైకి తేలుతుంది. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతతగా ఉండాలి. అప్పుడే సమస్య అనే ఒక మలినం అడుగును పడిపోతుంది, నీకు దూరంగా వెళ్ళిపోతుంది. కానీ నువ్వు మాత్రం నీ సమస్యను ఒక పెద్ద భూతద్దంలో చూసి భయపడిపోతున్నావు. అందువల్లనే నీరు తేటమై కాకుండా ఉన్నాయి. నీవు ఇప్పుడు సంతోషంగా ఉండు అని చెప్పినప్పుడు ఆనందంగానే ఉన్నావు, ఈ మా అమ్మ మాట వింటున్నావు. కానీ ఎంత నీ చుట్టూ బాధలు వలవేసి ఉన్నా కానీ, ఎన్నో కష్టాలు వచ్చినా కానీ కన్నీళ్లు దిగమింగుకుని ఉన్నావు తల్లి. అన్నీ నేను చూస్తూనే ఉన్నాను. కాలం నీ గాయానికి మందు. కాలం తప్పకుండా నీకు మంచి చేస్తుంది, నీ యొక్క కష్టాన్ని తుడిచివేస్తుంది. కొద్ది కాలం ఈ కష్టాన్ని తట్టుకో. కాలం చాలా శక్తివంతమైంది కదా, ఖచ్చితంగా బదిలిస్తుంది అన్నిటికీ, నీ కష్టాన్ని కనిపించకుండా చేస్తుంది. ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నాకు బాగా అర్థమవుతుంది. ఎంత నా మాటల్లో నువ్వు ఆర్దలుగా, నెమ్మదిగా, ప్రశాంతంగా ఉన్నా నీ మనసు ఏదో కోల్పోయినట్టు ఉంది కదా.
అంతగా నువ్వు ఎదురు చూసి చూసి విరక్తి చెందావు. కాబట్టే ఇకపై నీ వారాహి తల్లి నువ్వు నీ పనిని చేయడం చూస్తావు. నువ్వు ఎదురు చూసినవన్నీ నీకు అందిస్తాను. నువ్వు కోరింది నీకు చేసి పెడతాను. ఖచ్చితంగా ఇక మీద నీ తల్లి నీ కోసమే నువ్వు ఆనందపడేలా చేస్తానని నమ్ముతావు. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపడతావు. ఎక్కడ నా యొక్క భక్తులు, ఎక్కడ నా బిడ్డలు నన్ను పరిపూర్ణంగా పూజించి నా హారతి, నాకు ఒక్క హారతి పెట్టి ఈ అమ్మకి ఒక్క ధూపం వేస్తారో నేను అక్కడ కొలువై ఉంటాను. ఈ తల్లికి సాంబ్రాణి ధూపం అంటే ఎంతో ఇష్టం కదా. ఈ వారాహి అమ్మకి ఒక సాంబ్రాణి ధూపం వేసి మనసారా నా నామాన్ని పలికినప్పుడు నేను అక్కడ ఖచ్చితంగా కొలువై ఉంటాను తల్లి. నన్ను స్మరిస్తూ ఉండు, నీకు నేను అండగా ఉంటాను. నన్ను స్మరిస్తే అప్పుడు నిన్ను చూసి నీకు నీ ముందు ఉంటాను తల్లి. ఎన్నో రోజులు నీకు తెలియకుండానే కన్నీరు పెట్టావు కదా, కన్నీరును తుడిచిపెట్టి నీ యొక్క మనసుకి ఆరుదల కల్పిస్తాను. నీ దిగులునంతా వచ్చి తుడిచివేస్తాను. ఇక ఏది అయినా సరే నీకు అనుకూలంగా జరిగే కాలాన్ని ఏర్పరుస్తాను. ధన్యవాదాలమ్మా, చాలా కృతజ్ఞతలు తల్లి. నీవే నా దైవం అని నాకు చాలా కృతజ్ఞతలు చెప్పే ఒక సత్య ప్రమాణ వాక్కు ఇప్పుడు ఇస్తున్నాను. నువ్వు ఖచ్చితంగా జరిగే తీరుతుంది తల్లి. ఈ అమ్మ వాక్కు ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఏదైనా సరే నా దగ్గర ప్రార్థన పెట్టిన తర్వాత నెరవేరకుండా ఉంటుందా? ఇది నీ వారాహి తల్లి ఇస్తున్న వాగ్దానం. అతి త్వరలో నీదైనది నీకు చేరుతుంది. అతి త్వరలో నువ్వు కోరింది నీకు చేరుస్తాను. ఎక్కడ ఏది కూడా అతిగా ఆలోచించడానికి ఏమీ లేదు. అన్నిటినీ నీకోసం నేను చేస్తానన్నాను కదా. నమ్మకంతోనే ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ యొక్క వారాహి తల్లి నీకు అండగా ఉండగా ఏది నీకు సాధ్యం కాదు అనేది ఇక ఉండదు. ఇక నిశ్చింతగా ఉండమ్మా. నీవు నీ జీవితంలో కొన్ని మార్పులు తీసుకురాని నన్ను అడిగావు కదా, ఆ మార్పుల సమయం ఇప్పుడు ఆసన్నమైనది. ఆ మార్పులన్నీ నీ జీవితంలో ఒక్కొక్కటిగా జరిగి అద్భుతాలుగా మారుస్తాను. వాటన్నిటినీ చూసి నీకు నువ్వే ఆశ్చర్యపడేలా చేస్తాను. నీకోసం ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను, గుర్తుంచుకో. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యంగా ఉంటావు. అలాగే నీ మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందంగా ఉంటావని మాత్రం గుర్తుంచుకో. జీవితం ఒక తరం పాటే ఉంటుంది, మంచి పారి మాత్రం ఖచ్చితంగా చిరకాలం ఉంటుంది. ఆ మంచి పేరును నువ్వు ఖచ్చితంగా సంపాదించుకోవాలి. ఆ పేరు అనేది ఎలా వస్తుంది? నీ యొక్క ప్రవర్తన ద్వారా, నీ మాట ద్వారా, నువ్వు మాట్లాడే మాటల ద్వారానే నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. జీవితంలో విలువ అనేది లేకపోతే ఆ మనిషికి అర్థమే లేదు కదా. అందుకే చెప్తున్నాను, నీ విలువను పెంచేలా, నీ జీవితం అద్భుతంగా ఉండేలా, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చే బాధ్యత నాది. ఇక నిశ్చింతగా నిద్రించు. నీ వారాహ్యమ్మ నీకు అండగా ఉండగా నీకు ఎలాంటి ఆపద తలెత్తలే. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.